మదమెక్కి, నేను అందరిని అనట్లేదు, మదమెక్కి మీరు ఎవరో చెప్పి వాళ్ళ క్రెడిట్ వాళ్ళ దగ్గర క్రెడిట్ కొట్టేయాలని చెప్పి ఇలా చేస్తున్నారేమో. కానీ లాస్ట్ అల్లు అర్జున్ విషయంలో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా అంతే చేసారు. దాని తర్వాత ఎన్టీఆర్ అన్న జోలికి వస్తే వాళ్ళ ఫ్యాన్స్ అయితే రప్ప రప్ప అంతే, ఇక తగ్గేదేలే అంటున్నారు. హాయ్ నమస్తే అందరికీ. సో అనంతపూర్లో ఎక్కడ చూసినా ఒకటే టాపిక్, ఎన్టీఆర్ అన్నని ఒక
లేదు, మేము ఓటేసినాం, గెలిపించినాం.
మాట అయితే అనడం జరిగింది. ఏపీలో అయితే మన వార్ టూ ప్రీమియర్ షో ఇచ్చారు కదా పర్మిషన్స్. సో ఒక ఎమ్మెల్యే ఫోన్ కాల్లో మాట్లాడుతూ సో ఎన్టీఆర్ అనేది చాలా పెద్ద మాట తిట్టడం జరిగింది. సో ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు ఆ ఎమ్మెల్యే ఫ్లెక్సీలు చింపేసి మరి సారీ చెప్పాలి, ఆల్రెడీ సారీ చెప్పినట్టున్నాడు. ఇంకా
ఎవరైనా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరఫున నేను క్షమాపణలు అడుగుతున్నాను.
ఎందుకులేనా మనకి?
బానే.
అనంతపూర్లో ప్రతి ఒక్క ఎన్టీఆర్ అండ్ ఫ్యాన్స్ అక్కడికి వెళ్ళి రచ్చ రచ్చ చేస్తున్నారు. ఒకటి ఎదుగుతుంటే ఖచ్చితంగా మన ఇండియన్ సైకాలజీ అనుకుంటా, వాడిని ఏదో విధంగా తొక్కాలి అని చెప్పి. సరే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదని చెప్పలేదు కదా, తెలుగుదేశం పార్టీకి నా అవసరం ఉంటే నేను ఖచ్చితంగా వస్తానని చెప్పిండు. సో ఆల్రెడీ మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఫోటో ఫోటోగ్రఫీ కందుల రమేష్ గారికి thanks అని ట్విట్టర్లో ట్వీట్ కూడా చేయడం జరిగింది. సో కొంతమంది రాజకీయ విశ్లేషకులు కానీ కొందరు ఏం మాట్లాడుకుంటారంటే, సో ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ టీడీపీలోకి వస్తే టీడీపీలో మన ఎన్టీఆర్కి ఎక్కువ సపోర్ట్ వస్తుంది, లోకేష్ గారికి మేబీ అవకాశాలు రాకపోవచ్చు అని చెప్పి అలా కొంత వర్గం అయితే ఇలా మాట్లాడుకుంటున్నారు. సో తను రాజకీయాల్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే లేడు, రాజకీయ ఇప్పుడు అంటే కొద్దిగా దూరంగానే ఉన్నారు. వాళ్ళకి వీళ్ళకి కొన్ని గొడవలు అయితే వాస్తవంగా జరుగుతూనే ఉంటాయి. సో సినిమా పరంగా ఎన్టీఆర్ అన్న తొక్కాలని చాలా మంది చూస్తున్నారు. ఇప్పుడు లాస్ట్ టైం అల్లు అర్జున్ గారి విషయంలో కూడా సేమ్ ఇంతే చేసిర్రు. సో వాళ్ళు కష్టపడి పాన్ ఇండియా రేంజ్లో ఒక గ్లోబల్ లెవెల్లో వాళ్ళు సినిమాలు తీసి ఆస్కార్ దాకా వెళ్ళి వాళ్ళ సినిమాలు జపాన్లో కానీ అంత ఫ్యాన్ క్రేజ్ సంపాదించుకొని వాళ్ళకంటూ ఒక సొంతంగా క్రేజ్ సంపాదించుకోవాలి ఎవరికైనా ఉంటుంది. సో మనం ఎంత ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నా, ఎంత ఎవరిలో సపోర్ట్ ఉన్నా వాళ్ళ టైంలో కూడా చాలా ట్రోలింగ్ చేయడం కానీ, ఇప్పుడు ఒక సినిమా తీసినప్పుడు దాన్ని చూసి నచ్చిందంటే నచ్చిందని చెప్పొచ్చు, లేదంటే అది ఆ రైట్స్ ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే నువ్వు టికెట్ పెట్టి సినిమా చూస్తున్నావు కాబట్టి ఆ రైట్స్ ఉంది. కానీ విపరీతంగా ట్రోల్ చేయడం, ఇలా రాజకీయ పార్టీలు ఎమ్మెల్యేలు కొందరు మదమెక్కి, నేను అందరిని అనట్లేదు, మదమెక్కి మీరు ఎవరో చెప్పి వాళ్ళ క్రెడిట్ వాళ్ళ దగ్గర క్రెడిట్ కొట్టేయాలని చెప్పి ఇలా చేస్తున్నారేమో. కానీ లాస్ట్ అల్లు అర్జున్ విషయంలో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా అంతే చేసారు. దాని తర్వాత ఏమైంది, ఇప్పుడు కూడా వీళ్ళు ఎన్టీఆర్ని ఇట్లా చేస్తే వాళ్ళకి అక్కడ ఏదైనా పదవి వస్తుందేమో అని చెప్పి వాళ్ళకి వీళ్ళకి రెచ్చగొడతారు. బట్ ఫైనల్లీ వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ ఎప్పుడైనా ఒకటే అవుతారు. ప్రతి ఇంట్లో ఏ ఇంట్లో గొడవలు ఉన్నాయండి, మన ఇంట్లో సొంత ఇంట్లోనే అన్నదమ్ముల మధ్య తర్వాత గొడవలు స్టార్ట్ అవుతాయి. ఖచ్చితంగా ఏదో ఒక విషయాల్లో ప్రతి ఇంట్లోనే, అది ఒక్క ఇంట్లో ఎన్టీఆర్ ఇంట్లో కాదు, మెగాస్టార్ ఇంట్లో కాదు, అల్లు అర్జున్ ఇంట్లో కాదు, నందమూరి ప్రతి ఒక్క ఇంట్లో ఆ గొడవలు అనేది కామన్. సో వాళ్ళు సెలబ్రిటీలు కాబట్టి వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం. మన ఇంట్లో లేని గొడవలు ఏం కాదు, మన గ్రామ పంచాయతీలో మన కాన్స్టిట్యూన్సీలో లేని గొడవలు ఏం కాదు. బట్ వాళ్ళు పెద్ద స్టార్లు కాబట్టి వాళ్ళకు ఒక చర్చలు డెబిట్లు పెట్టుకొని మాట్లాడతారు, అంతే తేడా. వాళ్ళ ఇంట్లో గొడవలు ఉంటాయి, మన ఇంట్లో గొడవలు ఉంటాయి. సో ఎన్టీఆర్ని తొక్కాలని చాలా మటుకు ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా రామ్ అనంతపురం మొత్తం టీడీపీ పార్టీకి ఆ ఎమ్మెల్యేకి ఎన్టీఆర్ ఫ్యాన్స్ మేము ఓట్లు వేస్తేనే గెలిచినామని వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఫైర్ అవుతున్నారు. అండ్ కొన్ని కొన్ని వీడియోస్ కూడా
ప్రజా సమస్యల మీద జరగాలి కానీ వ్యక్తిగత దూషణలు లేదా వ్యక్తిగత విమర్శలు ఉండకూడదు.
ఎంత తొక్కాలని చూస్తే ఎన్టీఆర్ అన్న అంత పైకి లేస్తాడు. సో ఇలా చేయడం అయితే చాలా తప్పు. మెయిన్లీ అలా అమ్మ గురించి మాట్లాడడంతో ఇంకా చాలా తప్పు. మరి దీని వెనుక ఎవరు కుట్ర ఉందో అది బయట పడాలి. బయట పడితేనే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది నిజాలు నిజాలు ఎవరు చేపించిర్రు, ఎవరైనా చేపిస్తుర్రా, ఎవరైనా నీకు బిస్కెట్ వేసిర్రా, ఏదైనా పదవి ఇస్తా అంటే ఇట్లా చేయమని చెప్పించిర్రా, ఒక సైడ్ పర్మిషన్ ఇచ్చి మళ్ళీ ఇలా చేయాలని ఏమైనా చేస్తుర్రా. సినిమా కంటెంట్ సినిమా ఉంటే నిన్న రోజా గారు కూడా మాట్లాడారు, ఎన్టీఆర్ గారిని ఎవ్వరు ఆపలేరు. సో సినిమాలో కంటెంట్ ఉంటే వాళ్ళ ఫ్యాన్ చూస్తారు, అతను హీరోల ఫ్యాన్ చూస్తారు, నందమూరి తారక రామారావు అన్న ఫ్యాన్స్ ఉంటారు. ఎన్టీఆర్ని ఒక మంచి తెలుగు టాప్ హీరోలలో ఎన్టీఆర్ గారు కూడా ఒక మంచి మాస్ క్రేజ్ ఉన్న హీరో. సో సినిమా తీరిపోయింది, లేకుంటే నెక్స్ట్ సినిమా వస్తుంది. సినిమాలు అనేది ప్రతి సినిమా హిట్ అవ్వాలని గ్యారెంటీ లేదు. సో చెప్పిండు సినిమా అయితే అంత ట్రోల్ చేసే స్టఫ్ అయితే కాదు, బాగుంది, చూడొచ్చు. కానీ దాన్ని యాంటీ ఫ్యాన్స్ కానీ వీళ్ళంతా ట్రోలింగ్ అనేది ఎక్కువ అయిపోయింది. ఫస్ట్ రోజు ఎంత టికెట్ ఉన్నా ఇష్టం ఉంటే వెళ్ళు, టికెట్ రేట్ పెరిగిందా నెక్స్ట్ రోజు వెళ్ళు, ఇష్టం ఉన్నోడు వెళ్తాడు. సినిమా కాబట్టి వాళ్ళు బడ్జెట్ ఎక్కువైనప్పుడు వాళ్ళు పెంచుకుంటారు. నీకు నచ్చలేదా వారం తర్వాత వెళ్ళి చూడు, ఇష్టమైన ఫ్యాన్స్ వెళ్ళి చూస్తారు. సో ఈ వార్స్ అనేది, ఈ ట్రోలింగ్ అనేది, ఒకళ్ళు తొక్కుదాం అనేది మానేసుకోవాలి. ఎందుకంటే ఎవరు క్రేజ్ ఏందనేది జనాలు డిసైడ్ చేస్తారు. ఆల్రెడీ మాస్ క్రౌడ్ ఉంది రష్యన్లో కానీ నార్త్లో కానీ గ్లోబల్ వైల్గా ఎన్టీఆర్కి తొక్కాలని అయితే ఖచ్చితంగా వీళ్ళు చేస్తున్న
ఆయన ఏదో ఉద్దేశించి మాట్లాడాడో మాకు తెలియదు. మా హీరోకి రాజకీయానికి సంబంధం లేదు. మా హీరో గత
ప్రయత్నమే అనుకుంటున్నా. సో ఇది కంటెంట్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.
పదహైదేళ్ళప్పుడు చెప్పాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు, తెలుగుదేశం పార్టీకి నా అవసరం ఎప్పుడు వచ్చినా నేను ఎప్పుడు విల్లవిల్ల ఉంటానని చెప్పాడు ఆయన.